ఫుడ్ నేను ఇక్కడ మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నాను దక్షిణాఫ్రికా బ్రాంచ్ సక్సెస్ అవ్వడం వల్ల రెండో బ్రాంచ్కి ఇక్కడ ఏలు వేయించుకున్నామండి ఎట్లాగా ఇక్కడ మంచి ఫుడ్ క్వాలిటీ ఫుడ్ తక్కువ ప్రైస్లో ఇవ్వాలని అలానే మా బ్రాండ్ అయినటువంటి మటన్ బమ్ బిర్యానీ కోముల పండ్ చెట్లు ధనియా ఇక్కడ ఏలు ఒకసారి రుచి టేస్ట్ ఉంచాలనే ఉద్దేశంతో జరిగింది కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ క్వాంటిటీ మంచి తక్కువ బ్రాండ్ బ్రాండ్ అంటే పిల్లలు పిల్లలు మా యొక్క పిల్లల రెస్టారెంట్ అంటే ఇదేది నా పేరు వెంకటరమ్మ మేము యొక్క ఇక్కడ ఏలూరులో పెడతానికి ముందు మాకు బాగా సహకరించింది సైట్ వాంటర్ గారు అయినా వేర్లగడ్డ మనోజ్ కుమార్ గారు ఆయన సహకారం లేదంటే మేము ఏదో ఒక అడ్డుపాడ చేసేవాళ్ళం కాదు ఆయన సహకారం మాకు ఎప్పుడు ఉండదని మేము కలుస్తున్నాము ఈ సా ఈ యొక్క మా రెస్టారెంట్లో సామాన్యులకి అందరికీ మెన్యూనే ఉంది రేటు ఉంది రేట్లు కూడా అయ్యే ఉన్నాయి అందుబాటు ధరలోనే ఉందా రెస్టారెంట్ నెంబర్ శాంతి నగర్ అండి శాంతి నగర్ ఏలూరులో బ్రాంచ్ జూన్ ఫస్ట్ ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రారంభించడం అండి సార్ మీ అందరూ సహకారం కావాలని రైట్ అందరికీ నమస్కారం ఆ యొక్క మొదటి బ్రాంచ్ న్రాంచులో ఏ విధంగా నడుస్తుంది మరి ఒక ఫ్రాంచ్ పెట్టాలని మీరు కలిసి ఏలూరులో పెట్టగలుచాము మా యొక్క స్పెషల్ ఏంటంటే మటన్ దమ్ బిర్యానీ కలియా పెరుగు చట్నీ చికెన్ ఫ్రై బ్రాంచ్ ఫ్రై అన్నీ మా మా యొక్క ప్రతి ప్రతి ఐటమ్ ఎనిమిదిలో ప్రతి ప్రతి ఏ ఐటమ్కి ఐటమ్ మాది ప్రత్యేకత మాది బాగా పాపులర్ అయిన ఐటమ్స్ చాలా ఉన్నాయి మా రెస్టారెంట్లో ఇది కూడా అదే రకంగా మంచి క్వాలిటీ ఇస్తాము క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ రాజీ పడము అదేవిధంగా ఇవాళ కలిసి ఇక్కడ నర్సరాపేటలో మరో బ్రాంచ్ పెట్టాలని ఏలూరులో కూడా కలిసాము ఏలూరులో పెట్టాము అదే క్వాంటిటీ క్వాలిటీ కూడా ఇక్కడ కూడా ఇస్తాము ఈ యొక్క మా యొక్క వ్యాపార అభివృద్ధికి ఏలూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలు మాకు సహకారం అందించగలరని కోరుచున్నాము ఈరోజు ఫస్ట్ తారీఖు నాటు జూన్ ఫస్ట్ తారీఖు ఎమ్మెల్యే గారు బండి రా సెడ్డి గారి చేతుల మీదుగా మరియు పెద్దబాబు ఎస్ఎంఆర్ కత్బాబు నిర్ణ గారి చేతుల మీద ఓపెన్ చేయడం జరిగింది మీరందరూ మా యొక్క సమ మా యొక్క రెస్టారెంట్కి విజిట్ చేసి మా యొక్క ఫుడ్ని టేస్ట్ చేసి మీ యొక్క అమూల్యమైన రివ్యూ ఇవ్వగలమని మేము కలుస్తున్నాం రెస్టారెంట్లో బిర్యానీ చాయ్ చాఫ్రాని చాయ్ కూడా అందుబాటులో తీసుకొచ్చేవాళ్ళు అలానే బేకరీ సెక్షన్ పెట్టేవాళ్ళు సేమ్ టైం మాఫ్ టైం కూడా అన్ని చోట్ల తక్కువ ప్రైస్లో ఒక ప్రైమ్ రెస్టారెంట్ పెట్టుకోవడం జరిగిందండి బిర్యానీతో పాటు అన్ని సెక్షన్స్ ఉన్నాయండి అందరూ విజిట్ చేయాల్సింది అప్పుడు